ఒక ఎమ్మెల్యేని బయటకు పోలీస్ లేకుండా బయటకు రమ్మని చెప్పండి, ఒక జడ్జిని బయటకు రమ్మని చెప్పండి, రాగలుగుతారా? ఒక మినిస్టర్ని రమ్మని చెప్పండి. ఒక ఎమ్మెల్యే సెక్యూరిటీ కావడం కోసము ప్రమాణ స్వీకారం చేస్తారు. అసెంబ్లీ సెషన్స్ నడవకుండా అప్పటికప్పుడు పెట్టించుకొని స్పీకర్ ఛాంబర్లో ప్రమాణ స్వీకారం చేసి సెక్యూరిటీ తెచ్చుకుంటారు. మరి మాకు కావాల్సిన మా హాస్పిటల్లో మాకెందుకు లేదు సెక్యూరిటీ? ఇక్కడున్న సోకాల్డ్ లీడర్స్ అందరికీ, మన దేశంలో ఉన్న సోకాల్డ్ లీడర్స్ అందరికీ జస్టిస్ ఫర్ బంగ్లాదేశ్ హిందూస్ కనబడుతుంది, జస్టిస్ ఫర్ గాజా కనబడుతుంది, జస్టిస్ ఫర్ ఇంకేదో కనబడుతుంది. కానీ మన ఇంట్లో జరిగిన, మన హాస్పిటల్లో జరిగిన జస్టిస్ ఫర్ అభయ కనబడట్లేదా? కనబడుతుందా లేదా? ఎందుకు కనబడట్లేదు అంటే అయింది వాని అక్కకో వాని చెల్లికో వాని అమ్మకో కాదు కాబట్టి కనబడట్లేదు. అదే వాని అక్కకు వాని చెల్లికి వాని అమ్మకైనా జరిగిన రోజు ఇక్కడికి వచ్చి ఇదే విధంగా చేస్తారు. మనం చేస్తుంది ప్రతి ఒక్కరికి ఎట్లా కనబడుతుందంటే డాక్టర్లు వాళ్ళకేదో పర్సనల్ రీజన్స్ కోసం చేస్తున్నారు, వాళ్ళకేదో కావాల్సుకొని చేస్తున్నారు అని అనుకుంటున్నారు. మాకేం అవుతుందండి, మేము మీరు హాస్పిటల్కి వచ్చినప్పుడు మీరు ఏ కులం అడగం, ఏ మతం అడగం, ఉన్నోళ్ళ లేనోళ్ళ అని అడగం. మీ చేయి పట్టుకొని మీ నాడి చూసి మీరు మంచిగా బయటకు పోతే అదే మాకు పదివేలుగా భావిస్తాం, మాకు రూపాయి రాకున్నా సరే. కానీ మీరేం చేస్తున్నారు? ఆ నాడి పట్టుకునే వాళ్ళ నాడులు తీస్తున్నారు. ఏం చేయమంటారు మరి మమ్మల్ని? మా దగ్గర ఉన్న స్టెథోస్కోప్ చాలు మీకు ఉరితాడు కావడానికి, మా దగ్గర ఉన్న స్కాల్పల్ చాలు మిమ్మల్ని పొడిచి చంపడానికి. పోస్ట్ మార్టంలో కూడా ఎందుకు చచ్చిపోయాడనే రీజన్ తెలియకుండా చంపగలుగుతాం డాక్టర్లం కావాలనుకుంటే. చేయమంటారా అదే విషయం? హాస్పిటల్కి వచ్చినప్పుడు ఎందుకు చచ్చారా బాబు అని తెలియకుండా చంపగలిగే సత్తా మాకుంది. కానీ మాకు సపోర్ట్ చేసే హక్కు, మాకు సపోర్ట్ చేసే ధైర్యం కామన్ పబ్లిక్ ఎందుకు లేదు? రాదా కామన్ పబ్లిక్ కి? ఎందుకు ఎందుకు రాదు? ఒక మహిళా సంఘాలు, ఒక సినిమా ట్రైలర్ చూసి టీవీలలో డిబేట్లు పెట్టే మహిళా మహిళా సంఘాలు ఏమైనా ఆ మహిళా సంఘాలు? చనిపోయింది డాక్టర్ మహిళనా? ఆమె కూడా మహిళనే కదా, మరి ఆమె ఎందుకు తీయట్లేదు? ఆ ఎందుకు బయటకు రావట్లేదు? The fourth estate of the democracy, the media, the powerful media, why it is not coming outside to show the heinous crime happened in the R G Kar? All eyes are R G Kar. Let's support till the justice is served. We want! We want! We want! We want! Justice! Justice! There is a small skit over here. అందరు ఇట్లానే కూర్చొని సపోర్ట్ చేయాల్సింది రిక్వెస్ట్ చేస్తున్నాను.
అందరూ కొంచెం మంచి స్పేస్ చేస్తే చిన్న స్కిట్ ఉంది. దయచేసి కొంచెం మధ్యలో ఉన్న వాళ్ళందరూ జరగాల్సింది కోరుకుంటున్నాం. మీడియా వాళ్ళు మీడియా సోదరులు కొంచెం పక్కకి రండి, అక్కడి నుంచి కవర్ చేసుకుందరు. కానీ
Hello hello.
एक दो तीन चार, एक दो तीन चार, एक दो तीन चार. Justice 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 justice. We want, she want, you want.
ఇప్పుడే అందిన తాజా వార్త, మన దేశంలో ఒక లేడీ డాక్టర్ పై హత్యాచారం జరిగింది. నిందితుడి గాలింపులో పోలీసులు, సమ్మెకు దిగిన డాక్టర్లు. రెండవ రోజు జూనియర్ డాక్టర్ నుండి సీనియర్ డాక్టర్ల వరకు అందరూ సమ్మెలో పాల్గొంటున్నారు. వారిని అడ్డుకుంటున్న దుండగులు. ఎన్ని అడ్డంకులు వచ్చినా వారి సమ్మెకు జంకు లేదు. Breaking news, lady doctor rape కేసులో పట్టుబడిన నిందితుడు దేశం వదిలి తప్పించుకుంటుండగా పోలీసులకు పట్టుబడ్డాడు.
ఈ అత్యాచారం చేసింది మీరేనా?
నేనే. ఊపిరి ఆగిపోయాకే ఊపిరి పీల్చుకున్నా. కొత్తగా మళ్ళీ పుట్టి.
ఈ అత్యాచారం చేసింది మీరేనా?
నేనే చంపిన, రేప్ చేసి మరీ చంపిన. నాతో పాటు ఐదు మంది కలిసి రేప్ చేసి చంపినాం.
ఇంత ధైర్యం ఎలా వచ్చింది? మీకు భయం కాలేదా?
భయం దేనికి మ్యామ్, భయం దేనికి? మహా అయితే ఏం చేస్తారు, లైఫ్ వేస్తారు, జైలు వేసి మూడు పూటలు తిండి పెడతారు, నా కడుపు నింపుతారు. అయినా ఈ విషయం అంత దూరం పోతుందని మీరు అనుకుంటున్నారా? వంద సెక్షన్లు వేస్తాం, వంద ఫిట్టింగ్లు పెడతాం, అసలు జైలుకి పోయే ప్రసక్తే లేదు. ఒక అమ్మాయిని చూసినప్పుడు మాకిష్టం వచ్చినట్టు కమెంట్ చేస్తాం, గట్టిగా తాగితే రేప్ చేస్తాం. ఏం చేస్తారు? అవును, నేనే రేప్ చేసి చంపిన, ఇప్పుడు నాకు ఉరేస్తారా? ఆ డిసిజన్ తీసుకోండి. దమ్ముందా? మా వాళ్ళకి, మా సంఘం వాళ్ళకి ఒక్క మాట చెప్తే వచ్చి మొత్తం కట్టి పడేస్తారు ఈడ. సరే, ఉరేయాలని తీర్పే వచ్చిన సెక్షన్లు అది ఇది అని నా సంగతి వచ్చే వరకు ఇరవై సంవత్సరాలు పడుతుంది. అప్పటి వరకు ఎన్ని నిర్భయ కేసులు, ఎన్ని దిశ కేసులు. ఆఫ్టర్ ఆల్ డాక్టర్స్ మీరు నన్ను ఏం చేస్తారు? నా వెనకల సిస్టమ్ ఉంది, నా వెనకల సైన్యం ఉంది. మీరు డాక్టర్స్ నన్ను ఏమీ చేయలేరు.
ఏమన్నాడు రా వాడు? ఆఫ్టర్ ఆల్ డాక్టర్స్ అంట, చెత్త నా కొడుకు, చాలా తక్కువ చేశాడు. సైన్యం అంట, సంఘం అంట. ఏం మాకు లేక మేము చంపలేక? ఏం మాకు చేత కాదనుకుంటున్నాడా, లేదంటే చూస్తూ కూర్చుంటాం అనుకుంటున్నాడా? మీరు చంపాలంటే పెద్ద పెద్ద గొడ్డళ్ళు కత్తులు తీసుకొని రావాలేమో. అదే మేం చంపాలనుకుంటే మేము వేసుకున్న స్టెథోస్కోప్ చాలు. సర్జరీ బ్లేడ్లతో కూడా గొంతు కోయగలం. చంపలేగలం. మేము కాపాడాలని ప్రమాణం చేసాం కాబట్టి, అది మా ధర్మం కాబట్టి కాపాడుతున్నాం. మా మంచితనాన్ని చేతగానితనంలా చూడకండి. ఆ రోజు ద్రౌపది వస్త్రాభరణంలో కూడా ధర్మానికి కట్టుబడి అధర్మాన్ని ఆపకుండా చూసిన భీష్ముడు కూడా అధర్మం చేసినంతటి వాడితో సమానమని సాక్షాత్తు శ్రీకృష్ణుడు తీర్పునిచ్చాడు. అందుకే ఎవరైనా సరే అధర్మం జరిగిందంటే వెంటనే దాన్ని కడిగేయడానికి ప్ర- ప్రతిసారి చట్టం మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. మన కాళ్ళు లేవా, మన చేతులు లేవా, మనమే చూసుకుందాం. తప్పు చేసిన వాళ్ళని నడి రోడ్డు మీద కాల్చేయాలి, ఈడ్చుకుంటూ కొట్టాలి. అప్పుడు కానీ భయం ఉండదు. అమ్మాయిని చూడాలన్నా సరదా సరదాకి ముట్టుకోవాలన్నా నరం నరాల్లో భయం పుట్టాలి. అది ఎవరైనా సరే.
డాక్టర్, మీరు పుట్టింది మనుషుల ప్రాణాలు పోయడానికి. వీడు మానవ మృగం, వీడికి వర్తించదు అది. ఇక నుండి మేము చూసుకుంటాం.
ఊపిరి ఆగిపోయాకే ఊపిరి పీల్చు.
ఓకే, ప్రియమైన ప్రజలారా, ఇక్కడికి వచ్చి చూస్తున్న మీ అందరితోటే మేము మాట్లాడుతున్నాం, ఇక్కడున్న డాక్టర్లతో కాదు. మాకు కొన్ని విలువలు ఉన్నాయి. మేము హిపోక్రటిక్ ఓత్ అని ఒక ప్రమాణం చేసి ఎటువంటి పరిస్థితుల్లో అయినా ఏ వైద్యు తప్పు జరిగినా మా వైపు నుండి తప్పు లేకుండా, పొరపాటు చేయకుండా.
ఊపిరి ఆగిపోయాకే ఊపిరి పీల్చుకున్నా. కొత్తగా మళ్ళీ పుట్టినట్టు, ఈ వేదన నుండి విముక్తి పొందినట్టు, మళ్ళీ కొత్తగా స్వేచ్ఛ దొరికినట్టుంది. అయినా ప్రాణాలు కాపాడదామని హాస్పిటల్కి వచ్చిన నేను ఇలా శవంలా పడున్నా ఏంటి? సొంత ఇంట్లో నాకు రక్షణ లేనప్పుడు ఇంకా నేను ఆ దాడికి నలిగి గాయాలతో బతికుండడం కంటే ఇలా జీవోత్సవంలా మరణించడమే మేలేమో. నా చావైనా నలుగురికి రక్షణ కల్పించే దారి అవుతుందేమో.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా. వెలుగునా నీదగుల మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా.
పైకి వచ్చారని చెప్పేసి వాళ్ళందరి కోసం మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఆగస్ట్ తొమ్మిదో రాత్రి ఒక డ్యూటీ డాక్టర్ ముప్పై ఆరు గంటలు డ్యూటీ చేసిన తర్వాత, మామూలుగా డ్యూటీ అంటే నైట్ డ్యూటీ అంటే వేరే ఏ ఫీల్డ్లో అయినా కానీ ఎనిమిది గంటలు ఉంటుంది, మ్యాక్సిమం అయితే పది గంటలు ఉంటుంది. ఒకసారి ఎవరో ఒక పెద్ద ఆవిడ డెబ్బై గంటలు చేయమన్న దానికే మొత్తం దేశము ఉప్పొంగింది. అట్లా కాకుండా ముప్పై ఆరు గంటల డ్యూటీ కంటిన్యూస్ డ్యూటీ చేసిన తర్వాత విశ్రాంతి గది లేక, ఒక రెస్ట్ రూమ్ పండుకున్న డాక్టర్కి పండుకోవడానికి డ్యూటీ రూమ్ లేక పోయి ఒక సెమినార్ హాల్లో పండుకుంది. మళ్ళీ కళ్ళు తెరవలేదు. ఏ విధంగా వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ తల్లిదండ్రులకు ఆమె కనబడ్డదంటే, తన కళ్ళకున్న అద్దాల ముక్కలు తన కళ్ళల్లో కుచ్చుకొని రక్తాలు గారుతూ తన రెండు కాళ్ళు ఇంత పొడవుగా చాపి ఒక పది మంది మానభంగం చేసి చనిపోయిన స్టేజ్లో ఒక తల్లి తండ్రి పోయి చూసినారు. అది సూసైడ్ అని చెప్పినారు పోలీసులు. దాని తర్వాత డాక్టర్స్ అందరు రోడ్డు మీదకి వస్తే సూసైడ్ కాదు, ఒక అతను కిరాతకంగా రేప్ చేసినాడని చెప్పేసి చెప్పినాడు. లేదు, ఇది ఒక్కరితో అయ్యే పని కాదు అని డాక్టర్లుగా మాకు తెలుసు కాబట్టి మేము సిబిఐ ఎంక్వైరీ వేయండి అని చెప్పినప్పుడు వాళ్ళు సిబిఐ ఎంక్వైరీ వేసినారు. వేసినప్పుడు దాంట్లో బయటపడ్డది ఏంటంటే ఒక పది నుంచి పదకొండు మంది తనను రేప్ చేసి చంపినాడు అనేది బయటపడ్డది. ఒక డ్యూటీలో ముప్పై ఆరు గంటలు కంటిన్యూస్ గా పేషెంట్లను చూసి నిద్రపోదామని పోయిన ఆమెకి సరికి మన మన దగ్గర జరిగిన ఒక పెద్ద గిఫ్ట్ అది. స్వాతంత్రానికి ఒక ఐదు రోజుల ముందు డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర భారతావనిలో ఇప్పటికీ గాంధీజీ కలలు కన్న స్వరాజ్యం రాలే. ఎప్పుడు స్వరాజ్యం అంటే ఆడది రాత్రి తిరగాలి అంటారు. రాత్రి తిరగడం దాకా పక్కన పెట్టండి, ఆడది మంచి డ్రెస్సులు వేసుకోవాలంటారు, మంచి డ్రెస్సుల దాకా పక్కన పెట్టండి. డ్యూటీలో ఉన్న డాక్టర్, హాస్పిటల్ విత్ ఆప్రాన్ అన్నీ ఉన్నాక మరి ఏం కనిపించింది ఆమెను అత్యాచారం చేయడం కోసం?
ఏ- ఎందుకోసం అత్యాచారం చేయబడ్డది? ముప్పై ఆరు గంటలు చూసినందుకు, పేషెంట్లను చూసినందుకు అత్యాచారం చేయబడ్డదా? ఇది ఒకసారి ప్రజానికం ఆలోచించి వచ్చి సపోర్ట్ చేస్తారని మేము ఆశిస్తూ, ఎలాగూ గవర్నమెంట్లకు కళ్ళు లేవు, ఈ గవర్నమెంట్ వాడి చేరు కోసం, ఆ గవర్నమెంట్ వీడి చేరు కోసమే చూస్తున్నారు. గవర్నమెంట్ల కళ్ళు లేవు కాబట్టి మా తోటి ఆడపిల్లల కోసం మేమే డాక్టర్లుగా వాళ్ళకు ఏమైతే కనీస అవసరాలు ఉన్నాయో ఒక పెప్పర్ స్ప్రే కానీ ఒక నైఫ్ కానీ అట్లాంటి మేమే ఇవ్వడానికి వినూత్న ప్రయత్నానికి ఇప్పుడు శ్రీకారం చుడుతున్నాము.
దేశంలో ఎక్కడా లేని విధంగా మొదటిసారి మేము అరవై నలభై శాతంలో ఉంటాం. అరవై శాతం అమ్మాయిలు, నలభై శాతం అబ్బాయిలు. ప్రతి ఒక్క అబ్బాయి కూడా ఈ రక్షాబంధన్ పురస్కరించుకుని పురస్కరించుకుని ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క మగవాడు కూడా మా సహోదరులైనటువంటి వారు. మేము సేఫ్గా ఉంటామనే నమ్మకం పోయింది. మేము డ్యూటీలు నిర్వర్తించగలం, మాకు ఏమీ అవ్వదు, పోలీసులు ఉన్నారు, చట్టాలు ఉన్నారు, అందరూ చూస్తారు అనే నమ్మకం పోయింది. మా వాళ్ళని మేమే కాపాడుకోవాలని చెప్పి ఒక పెప్పర్ స్ప్రే కానీ, ఒక చిన్న నైఫ్ లాంటిది కానీ ఒక గిఫ్ట్ కింద తెచ్చి వాళ్ళకి మేము సపోర్ట్గా నిలబడతామని ప్రమాణం చేస్తాం. ప్రతి ఒక్క మగ డాక్టర్ కూడా అవసరం వచ్చే ప్రతి ఆడబిడ్డకి నిలబడతాం. మా డాక్టర్స్ అనే కాదు, ఎటువంటి ఆడబిడ్డ ఎట్లాంటి కష్టంతో వచ్చినా మేము ఈ రోజు మేము అందరం ప్రమాణం చేసుకుంటాం. ప్రతి ఒక్కళ్ళు కూడా రెస్పాన్సిబుల్గా ఉంటాము. ఇంకెప్పుడైనా ఇట్లాంటివి జరిగితే ఖండిస్తాము, మీరు కూడా ఖండించాలి అని కోరుకుంటున్నాం.
మేమనే కాకుండా మాకు మద్దతుగా డాక్టర్లుగా మా బాధ్యత ఇది అని వచ్చిన సురభి మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్కి, పీజీస్ అందరికీ we give a big hand. And అందులో ఉన్న ఆడపిల్లలకి కూడా మేము ఈ పెప్పర్ స్ప్రేస్ అందించాలనుకుంటున్నాం.
నాదే అసలు నా లోపలి జీవం మొదలు అయ్యా నేడే నీకే అలుసు. నా కోపమే నీకేం తెలుసు, పేగు పేగు నాతో కలిసి నా నెత్తురే నీకే పంచి పెంచా పెంచా నాపై దుమికి రాక్షసులా.
అత్యాచారం చేసి నోని ఊరి తీయాలి, మేడ పట్టి గొంతు పిసికి కాల పెట్టాలి. నేను చెప్పేదంతా లోకం మొత్తం వీణ పాడాలి, మీ చెల్లి కోసం ఏ రోజైనా నిలబడాలి. నేను పాడేది పాటనే కాదు, చిన్నారి మాటలే ఇవి. కన్నులు కల్లార తడి కాపాడేదెవరు మరి? అమ్మాయిల వాకిళ్ళలోనే సంకెళ్ళు బంధించి మరి రంగుల ముగ్గుల పొడి రక్తంగా మారిని పడి. మమ్మీ నువ్వు ఇంట్లో వదిలేసి నేనెళ్తే.
We want justice. We want justice. We want justice. Justice, justice. We want justice. Justice, justice. We want justice. Justice, justice. We want justice. We want justice.